ఏంటి అయ్యి కుడుములట. ఇక్కడ చూపించు కుడుముల్ని.
ఫస్ట్ తీసిందే నీది.
కుడుములు ఇవి గృహప్రవేశానికి ఆనక్కు కుడుములు లోపల తీసుకెళ్తారు కదా, అందుకోసం వీళ్ళంతా ప్రిపేర్ చేసుకుంటున్నారు ఇప్పుడు. ఇది మొత్తం ఇక్కడైతే కింద ఉంటున్నారు అంతా. తర్వాత రేపు గృహప్రవేశం అయ్యాక పైకి వెళ్తారు. అంటే మొత్తం ఇల్లు పూర్తవలేదు కదా, అందుకని కింద ఉన్నారు. అమ్మ ఆమె మా వదిన, మొన్న చెప్పాను కదా మీకు, మన భార్య ఇల్లు ఇల్లు అని రామే. హాయ్ చెప్పు. అక్క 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 సీతారాం అక్క, ఒక్కసారి హాయ్
హాయ్ చెప్పండి.
అడుగో మా అల్లుడు, అరే హాయ్ చెప్పురా. ఇది పై పోర్షన్ కాబట్టి కింద అయితే గుమ్మడికాయ కొట్టేసి పైకి అయితే వెళ్ళారు మెట్లు ఎక్కి పై పోర్షన్ దగ్గరికి. చూడండి, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను.
కుడికాయలు పెట్టి పైకి రా, కుడికాయలు పెట్టి పైకి రా, పై పైకి బా. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం చంద్రశ్చాగ్ని. నువ్వే కొట్టు. ధ్రువం ధ్రువేణ హంస తస్మై దేవాయ బ్రహ్మణస్పతి ఈశాన సర్వజ్ఞ సర్వభూతాన.
మా శారీ చివరి వదిలేసేయమ్మ ఒకసారి.
గుండ్రాయి రాయరా, నేను గుండ్రాయి. ఆ చివరి ఒకటి పెట్టి చివరి ఒకటి అన్నీ రాశా.
కుడి ఇద్దరు కుడిగా ఆగు ఆగు ఒకసారి చూడండి.
నవ్వుతూ ఉండండి, టీవీలో పెడతారట.
ఆయన చూడమను. అంతే ఉండు, అంతే ఉండు.
అవును అవును,
టీవీలో పెడతారట మీ ఇద్దరిని.
అదైతే మెయిన్ గుమ్మం. అక్కడైతే కొబ్బరికాయ కొట్టి లోపలికైతే వచ్చేసారు. లోపలికి వచ్చేటప్పుడు మిగతా వాళ్ళు ఉంటారు కదా, ముత్తైదులు అందరు కలిసి కుడుములు అవన్నీ, ఆ కుడుములు తెచ్చాము మా అన్నయ్య వల్ల పెదనాన్న కూతురు అండి, వాళ్ళ అక్క, మా అన్నయ్యకి అక్క ఇద్ది. మేమేమో పిన్నాం కూతురులము, తనే తనేమో బాబాయ్ కూతురు, తను తనే పొంగల్ పెట్టేది. ఇంక మిగతా వాళ్ళందరూ ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ అయితే తీసుకొస్తున్నారు. అంటే చింతక్కు, మాసిగొడ్డ ఇవన్నీ తెస్తారు కదా, అవన్నీ అయితే ఒకరి తర్వాత ఒకరు అందరూ అయితే తీసుకొస్తున్నారు లోపలికి. జాకెట్ ముక్కలు, తాంబూలాలు అన్నీ అయితే లోపలికి అయితే ఇలా ఒకరి తర్వాత ఒకరు అయితే అందరూ అయితే పట్టుకొస్తున్నారు చూడండి. పల్లెటూరులో భలే సరదాగా ఉంటుందండి ఇలాంటి function లు చూడండి. దూరం అటు నుంచిరా బాగా బిందె. హాయ్ చెప్పండి, నువ్వు కూడా హాయ్ చెప్పు.
పెద్ద
ఇంకా ప్రతి రూమ్లోకి వెళ్ళే ముందు ఇలా పసుపు కుంకుమ వేసి, తర్వాత ఒడ్లు పోసి, నిమ్మకాయను ఉంటుంది కదా, నిమ్మకాయని కట్ చేసి అటు ఇటు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి లోపలికైతే గృహప్రవేశం అయితే చేస్తారు. అంటే ప్రతి రూమ్లోకి వెళ్ళి అలా తిరగాలి. మామూలుగా కింద పోర్షన్ అయితే ఆవును కూడా తీసుకొస్తారు లోపలికి. మేమైతే ఆవును కూడా లోపలికి అంత లెక్క తిప్పారు, అలా తీసుకొస్తారు. ఇది పై పోర్షన్ కదా, పైకి ఆవు అనేది మెట్లు ఎక్కి రాదు కాబట్టి ఆవునైతే పైకి తీసుకురాలేదు, కింద వరకే తిప్పారు.
ఇలా ప్రతి గడప దగ్గర ప్రతి ఒక్కళ్ళు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కొబ్బరికాయలు అయితే కొట్టేసి గృహప్రవేశం అయితే చేస్తున్నారు. కొట్టే అబ్బాయి చిన్న అబ్బాయి అండి, మా అన్నయ్య వాళ్ళ చిన్న కొడుకు. మా అన్నయ్యకి ఇద్దరు అబ్బాయిలే, మా చిన్నన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలండి. ఇందాక కనిపించారు కదా వాళ్ళే వాళ్ళిద్దరు, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంకా అలా కుడికాలు లోపల పెట్టి ఇంక లోపలికైతే ప్రతి రూమ్లోకి అయితే ఇలా గృహప్రవేశం అయితే చేయాలి. చూడండి అలాగ అందరూ పాపం అంటే ఊరు మొత్తం ఉంటుంది కదా, చాలామంది వస్తారు కదా, అందుకని కుడుములు ఎక్కువ చేశారు. అందుకని చెప్పేసి పాపం మొయ్యలేకపోతుంది అక్కయ్య. ఆ కుడుములు ఎత్తుకుని ప్రతి రూమ్లోకి తనైతే తిరగాల్సిందే, ఆవిరి అనేది స్లాబ్కు చూపించడం కోసం. ఇంకా మా గృహప్రవేశం అయితే కుడుములు తీసుకొని స్లాబ్కి వేసి కొట్టారు సీలింగ్కి. మనకి సీలింగ్ పోయిద్దని వాళ్ళైతే కొట్టలేదు అక్కడ, అంటే పూజారి ఏం చెప్పలేదు కొట్టమని, మా అప్పుడైతే కొట్టించారు ఫ్రెండ్స్. అందుకని నా భయం వేసింది ఆడ సీలింగ్ ఊడిపోయిద్దని, వాళ్ళ దానికైతే కొట్టలేదు. అంటే స్లాబ్ కేసి కొట్టాల్సిన అవసరం లేదంట, జస్ట్ ఆవిరి బాగా చూపిస్తే చాలు. ఇంకా చూడండి తనైతే మా మా చిన్న నాయక్ కూతురు వాళ్ళిద్దరు. ఈ రూమ్లోకి అయితే తను కొబ్బరికాయ కొట్టి లోపలికి వచ్చింది బిందె తీసుకొని. అలా ప్రతి రూమ్లోకి అయితే అలా అలాగే వచ్చారు అందరూ.
ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రహ్మయం చ బ్రహ్మాణస్పతి.
రెండు వద్దు, కింద పెట్టుకో.
అమ్మాయి టెంకాయ కొట్టించు. మా ఇక్కడ పసుపు కుంకుమ తెచ్చుకొని అందరికి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకో. చూస్తారు ఎందుకు చూడరు?
అంటే ఒక పోర్షన్లో అయిపోయింది కదా, ఇది రెండో పోర్షన్లోకి వెళ్ళేటప్పుడు ఇటు నుంచి మెట్ల కాడ పూజ చేస్తున్నారు. మళ్ళీ అటుపక్క పోర్షన్లోకి వెళ్ళడానికి, అంటే రెండు పోర్షన్లు కదా అందుకని ఒకే రోజు పెట్టుకున్నారు. ఇప్పుడు చూడండి తనైతే మా వాళ్ళ చిన్నమ్మాయి ఆడపిల్ల కదా, అందుకని ఆడపిల్ల చేత కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నారు. ఇంతవరకు అమ్మాయి కొట్టలే కదా.
కుడికాయలు పెట్టి పైకి రా, కుడికాయలు పెట్టి పైకి రా, పాయ పైకి బా. ధ్రువం రాజా వరుణో.
మళ్ళీ రెండో పోర్షన్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇటుపక్క అంటే మెట్ల కాడ కింద వైపున మళ్ళీ సేమ్ అలాగే ఒడ్లు పోసి పసుపు కుంకుమ వేసి ఒడ్లు పోసి అవన్నీ చేసి మళ్ళీ అయితే గుమ్మడికాయ అయితే కొడుతున్నారు. ఇందాక కొట్టారు కదా మళ్ళీ గుమ్మడికాయ, ఎందుకంటే వాళ్ళు తెలియక తండ్రి కొడుకులు ఇద్దరు తెచ్చారంట, మా మా అల్లుడు అని మా అన్న ఇద్దరు. అందుకని చెప్పి పూజారి మళ్ళీ కొట్టించాడు. సరేలే తెచ్చుకున్నారు కదా అని అక్కడైతే మళ్ళీ రెండో పోర్షన్లో కూడా సేమ్ అలాగే గుమ్మడికాయ అయితే కొట్టించిండు. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ తర్వాత వడ్లు వేసి నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని సేమ్ అలాగే మేము ఇందాక పైన ఎలా చేశారో అటుపక్క పోర్షన్లో సేమ్ అలాగే నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అద్ది అటుపక్క ఇటుపక్క పెట్టింది. వడ్లు అయితే మూడు సార్లు ఐదు సార్లు పోసింది. తర్వాత గుమ్మడికాయ పైన ఆరతి కర్పూరం పెట్టి వెలిగించి కొంచెం దిష్టి తీసినట్టు తీసి కొట్టారు. అది పచ్చిగా ఉండి పెద్దగా పలగలేదు. ఫస్ట్ మా వదిన అయితే దిష్టి తీసింది. గృహ గృహప్రవేశం అనేది ఏరో ఇంట్లో ఉంటూ చేసుకుంటూ వస్తే అక్కడి నుంచి తీసుకొస్తా అంటారు కదా, వెరైటీగా ఉండేది. అంటే మనం ఒక ఇంట్లో ఉండి ఇంకొక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అన్నీ మోసుకొస్తూ ఉండేవాళ్ళం కదా. ఇక్కడ అలా కాదు, వాళ్ళు ఆల్రెడీ ఇది వరకు అంటే అద్దెకుండి ఇల్లు అయితే కట్టించుకున్నారు. కింద మొత్తం వదిలేసుకొని పైన రెండు పోర్షన్లు అయితే వేశారు కదా.
స్లాబ్ వేసిన కొత్తలోనే గృహప్రవేశం అయితే జ అంటే మామూలుగా చేసుకున్నారు ఇలాగే మామూలుగా తాంబూలాలు అవి ఇచ్చుకొని. కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఇల్లు పూర్తయినాక సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకోవాలని మళ్ళీ గృహప్రవేశం అయితే చేస్తున్నారు. అప్పుడు గృహప్రవేశం చేశారు కాబట్టి కిందుండి పైన ఇల్లు మొత్తం పూర్తి చేయించుకొని ఇప్పుడైతే మామూలుగా ఇంట్లో చేరడానికి అయితే చేస్తున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుంటున్నారు. సేమ్ అంతే, మళ్ళీ గడప దగ్గర అటుపక్క ఎటు చేశారు సేమ్ అంతే. తర్వాత తాంబూలాలు అయితే ఇస్తున్నారు.
పసుపు కింద పోయినామా మరి పోయి
పల్లెటూరులో ఎంతమంది వచ్చినా కాళ్ళకు ఖచ్చితంగా పసుపు పోస్తారు. బొట్టు ఇలా బొట్టు అయితే పెట్టి గంధం అయితే రాస్తారండి. ఖచ్చితంగా ఎంతమంది రాని, వంద మంది రాని, రెండు వందల మంది రాని కాళ్ళకైతే ఖచ్చితంగా పసుపు అయితే పూసి పంపిస్తారండి. పల్లెటూరులో కాళ్ళకి పసుపు ఖచ్చితంగా రాయాల్సిందే. మనకి తాలిబొట్టుకు రాసుకోమని ఇస్తే ఒప్పుకోరు. ఇక్కడైతే ఇలాగే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇలా బొట్టు పెట్టి తాంబూలాలు తాంబూలం ఇస్తే అవి తీసుకొని అయితే వెళ్తున్నారు అందరూ అంతే. ఇక్కడ
ఇప్పుడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
ఇంకా అందరు తాంబూలాలు తీసుకొని ఇంకా గృహప్రవేశం అయితే అయింది కదా, ఇంక వాళ్ళైతే తాంబూలాలు అయితే తీసుకొని ఇంటికైతే వెళ్తున్నారు. నైట్ అయితే ఎనిమిది ఎనిమిదిన్నర అయిందండి తాంబూలాలు అన్నీ ఇచ్చేసరికి. ఇంకా అందరూ అయితే ఇల్లు బాగుంది, బాగా కట్టించారు అది అని అనుకుంటూ వెళ్తున్నారు. పల్లెటూళ్ళు అంతే అండి, ఇల్లు బాగుంది, బాగుంటే బాగుంది అంటారు, బాగాలేకపోతే బాగాలేదని అంటారు ఖచ్చితంగా మోకానే. ఇంకా అందరూ అయితే తాంబూలాలు చూడండి, తాంబూలంలోకి ఆకు కుడుము అట్టికాయ అయితే ఇచ్చారు. ఆమె మా కోడలు అయితే హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ అయితే చెప్పండి. చూడండి అందరైతే వచ్చిన వాళ్ళందరూ కొంతమంది ఇంట్రెస్ట్గా హాయ్ చెప్తున్నారు, కొంతమంది అయితే సిగ్గుపడుతున్నారు. తనైతే సిగ్గుపడుతూ వద్దు వద్దు అంది. తను వదినైద్ది నాకు, అందుకని నేను చతురుగా అయితే ఏం కాదని చెప్పి తీశాను. అప్పుడు హాయ్ చెప్పింది. ఇంకా అందరైతే తాంబూలాలు తీసుకున్నారు. ఇంకా తాంబూలాలు తీసుకొని చాలా వరకు అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ముఖ్యమైన వాళ్ళ వరకే ఉన్నారండి. ఎందుకంటే పొంగల్ ఇంకా పెట్టలేదు కదా, పొంగల్ పెట్టి మళ్ళీ వాస్తు పూజ అవి చేస్తారు కాబట్టి పైన మళ్ళీ ఒక పోర్షన్లోనేమో పొంగలి, ఒక పోర్షన్లో ఏమో వాస్తు పూజ చేస్తున్నారు, రెండు పోర్షన్లు కాబట్టి. చూడండి ఇంకా తాంబూలాలు తీసుకుని అందరూ వెళ్ళిపోయాక మిగిలిన వాటిని అంటే రెండు ఇందాక ఎత్తుకున్నది చూశారు కదా తెపాల, కుడుములు తెపాల, ఇది ఇడ్లీ పాత్రలో కూడా కుడుములు చేశారు. అంటే ఊరు మొత్తం వస్తారు కాబట్టి, పల్లెటూరు కాబట్టి చాలా కుడుములు అయితే చేశారు. అవన్నీ మిగిలిన వాటిని అన్నిటి బయటికి తీసి పక్కన వాళ్ళకి ఎదురు వాళ్ళకి అలా ఇస్తారండి, మిగిలిన వాటిని వేస్ట్ చేయకుండా. తర్వాత పై పోర్షన్లో పొంగలైతే ఆ అక్కాయి పెడుతుంది, యువతల పోర్షన్లో పెడుతుంది. హాల్లో ఇట్లా ఇసుక పోసి పొయ్యి ఏర్పాటు చేసి ఇల్లు అయితే ఇత్తడి దాంట్లో పెట్టరండి, ఎప్పుడు కుండలో పెట్టుకుంటారు. ఎందుకంటే ఇల్లు కొండగురే స్వామి భక్తులు, అందుకని మామూలు దాంట్లోనే పెడుతుంది అక్కాయి.
వాస్తు పురుష దేవతాభ్యో నమః. ఇంద్రాది అష్టదిక్పాలక
పాలు ఇంకా పొంగలేదు.
ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. అమృతార్థామృత.